నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆ శాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు. గ్రామ పంచాయతీలకి స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకల వ్యయాన్ని 10 నుంచి 25 వేలకి పెంచినట్లు సమీక్షలో వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణకి ప్రత్యేకమైన మొబైల్ యాప్ రూపొందించి పర్యవేక్షిస్తున్నట్లు సీఎంకి గ్రామీణ అభివృద్ధి శాఖ తెలిపింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలుంటే పోటీకి అనర్హత వేటు నిబంధనలు తొలగించినట్లు సీఎం చంద్రబాబు తెలియజేశారు. దీనిపై పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించింది. ఈ నెల 23వ తేదీన 13,326 పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించనున్నట్లు deputy CM Pawan Kalyan CM Chandrababu నాయుడికి వివరించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఫోకస్ పెట్టారు మంత్రి నారా లోకేష్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ప్రజా దర్బార్ నిర్వహిస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ వారి పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారు. 28 రోజులు కూడా మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బారుకి క్యూ కట్టారు ప్రజలు. అయితే భూ వివాదాలపై ప్రజల నుంచి ఎక్కువగా విజ్ఞప్తులు అందుతూ ఉన్నాయి. తమ సమస్యల్ని విన్నవించేందుకు లోకేష్ దగ్గరికి జనాలు క్యూ కడుతున్నారు. ఆయా విజ్ఞప్తుల్ని పరిష్కరిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అమరావతి నిర్మాణం కోసం పెదవడ్లపూడికి చెందిన 40 మంది వృద్ధులు కలిసి సేకరించిన 28,000 విరాళాన్ని ప్రజా దర్బార్లో మంత్రి నారా లోకేష్ ను కలిసి అందజేశారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలిపారు.
Guntur Arundelpet 4 లైన్లో నూతనంగా తెలుగునాడు బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుపై డిజిటల్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే గల్లా మాధవి, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు మరియు ఎలక్ట్రానిక్ మీడియా రాష్ట్ర అధ్యక్షులు శివ, పల్నాడు జిల్లా అధ్యక్షులు భువన్, గుంటూరు జిల్లా అధ్యక్షులు మీరా, గౌరవ అధ్యక్షులు రాంబాబు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మస్తాన్ వలీ, ప్రత్తిపాడు నియోజకవర్గ జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఫలం మనోరథ ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ చ ఉద్దేశ్య శాంతిం ప్రయచ్చ మే. ఫలదాయకం పుణ్యఫలావాప్తిరస్తు. నమస్కారం.
Fiber net కానీ ఎన్ఎస్టీ.
గుంటూరు సిబార్ డెంటల్ కళాశాల నందు మంగళవారం no to violence against women కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా సిబార్ డెంటల్ కళాశాలలో వైద్య విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ పద్మా కోనేరు, డాక్టర్ నవీన భీమవరపు మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలకి ప్రతి కళాశాలలు అవగాహన కల్పిస్తున్నట్లు, వైలెన్స్ పై ప్రతి మహిళ అవగాహన కలిగి ఉండాలని, వైలెన్స్ అనేది ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ప్రేరేపించడం జరుగుతుంది అని అన్ని విధాలుగా ఉంటుందనే విషయాన్ని పీపీటీ చిత్రాల ద్వారా వైద్య విద్యార్థిని విద్యార్థులకి వివరించడం జరిగింది. కార్యక్రమానికి doctor Krishnaprasad, dean women empowerment cell సభ్యులు డాక్టర్ రూపాదేవి, గార్లపాటి డాక్టర్ మరియు సిబార్ డెంటల్ కళాశాల వైద్య విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Coming to the violence, it's not only physical and all goes to the sports column and all. 2 days back, I've seen in Hindu on Sunday, I think the race car Mahindra's won by two females. The females led the motor race car. Can't take female general physicians because we have male patients. We are not taught like that. So that is the thing, even well-educated people also, that thoughts which are coming into our mind.
And sexism, like differentiating a female sex. Even in cry or a girl can cry. Boys can cry, boys can be sentimental, boys can be emotional. At the same time, girls can be strong, confident enough. They can lead, they forced to violence, like abused physically, emotionally, or psychologically. Even we can watch it sometimes in our own families as well. So this, it can be a short term, long term, it can be physical, economical, psychological, due to psychological consequences also. And it prevents women from participation, from their full participation in the society. The magnitude of this problem.
చేస్తున్నామంటే no to violence against women, violence against ఉమెన్కి no చెప్పడం ఎలాగా. ఈ ప్రోగ్రామ్ని ఎస్పెషల్లీ పిల్లల్లో అవేర్నెస్ ఫ్రమ్ 8th standard నుంచి డిగ్రీ స్టూడెంట్స్ వరకు కూడా అవేర్నెస్ తీసుకురావడం, ఎలాంటి రకమైన వైలెన్సెస్ ఉన్నాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, what are the root causes for that violence. Cause తెలిస్తే ఆ సమస్యకు పరిష్కారం దాని అంతటికి అదే తెలుస్తుంది, ఎక్కడి నుంచి కాజ్ వస్తుంది, దాన్ని ఎలా మనం పరిష్కరిస్తాము అనేది. దాని గురించి పిల్లల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఈ శివ డెంటల్ కాలేజ్లో.
కామన్గా వచ్చే క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్. అది ఒక రకమైన హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అనే ఒక వైరల్ ఇన్ఫెక్షన్ మూలాన వస్తుంది. ఈ హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అనేది ఈ సర్వైకల్ క్యాన్సర్ ఒకటే కాకుండా వేరే రకాలైన క్యాన్సర్స్ని బాయ్స్లో కూడా కలుగజేస్తుందని కనుక్కున్నారు. సో దాన్ని ఈ క్యాన్సర్ రాకుండా నిరోధించడానికి ఒక వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చింది. అది ప్రీవియస్గా లేదు, ఒక 10-15 ఇయర్స్ నుంచి మాత్రమే అది అందుబాటులోకి వచ్చింది. అది డిఫరెంట్ వెరైటీస్లో దొరుకుతుంది. దాని మీద ఈరోజు పిల్లల్లో అవగాహన కలగజేయడానికి ఈ కార్యక్రమం.
mangalagiri పట్టణంలోని కాండ్రకమల మున్సిపల్ హైస్కూల్లో మంగళవారం 250 మంది విద్యార్థులకి స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో యువగళం సేవా సమితి కన్వీనర్ డాక్టర్ ప్రసాద్ పెనుబాకుల సహకారంతో అందచేయడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నతమైన చదువులు చదివి ఉన్నతమైన పదవుల్ని అధిరోహించాలని ఆకాంక్షించడం జరిగింది. మంత్రి నారా లోకేష్ విద్యాశాఖ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీమతి తమ్మిశెట్టి జానకి, పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, రాష్ట్ర సాధికార సమితి సభ్యులు అన్నం నాగబాబు, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు కారంపూడి అంకమ్మరావు, హైస్కూల్ అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని వచ్చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరిలో 29, 30, 28 వార్డుల సమీపంలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్ కాండ్రు కమలా మున్సిపల్ స్కూల్లో మరి ఏదైతే మా అందరి ప్రీతమ యువ నాయకులు, నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మాచులు నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి మంగళగిరిలో ప్రసాద్ పెనుబాకల వారు యువగళం కన్వీనర్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి వారు మరి మంగళగిరిలోనే కాకుండా విజయవాడ, హైదరాబాద్ వంటి ముఖ్య పట్టణాల్లో ఒక డెంటల్ డాక్టర్గా వారు బాధ్యతలు నిర్వహిస్తూ మరి ఏదైతే నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి స్కూల్ పిల్లలందరికీ కూడా ఈరోజు స్కూల్లో దాదాపు 300 బ్యాగ్స్ని ఈరోజు స్కూల్ పిల్లలకి వారు అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే మరి ఎందుకనంటే మరి నారా లోకేష్ గారు కూడా మరి వారిని కలవడానికి వచ్చే విజిటర్స్ కానివ్వండి, పార్టీ నాయకులందరూ కూడా.
Good morning everyone. I am Doctor Prasad Penubakula, MDS, Chairman, founder member of Ocean International Dental Hospitals, Hyderabad. And AP లో ప్రసాద్ గ్రూప్స్ అని పేరు ఉంటాయి. మన మంగళగిరిలో కూడా బ్రాంచ్ ఉంది. మంగళగిరి, విజయవాడ, విశాఖపట్నం బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈరోజు ఈ కార్యక్రమం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో యువగళం సేవా సమితి తరపున నేను డాక్టర్ ప్రసాద్ పెనుబాకుల ఈ స్కూల్ పిల్లలందరికీ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. నిన్న యాక్చువల్గా ఈ స్కూల్కి రావడం వల్ల హెచ్ఎం హెడ్ మాస్టర్ని కలిసి బుక్స్ ఇద్దాం అనుకున్నాం. బుక్స్ కాదు, స్కూల్ బ్యాగ్స్ ఇవ్వండి సార్, బ్యాగ్స్ కొంచెం ప్రాబ్లం అంటే బ్యాగ్స్ సరఫరా చేయడం జరిగింది. సో 250 మంది దాకా బ్యాగ్స్ మొత్తం ఈ మంచి బ్యాగ్స్ సో సరఫరా చేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న స్టేట్ కండిషన్ బట్టి, స్టేట్ ఆర్థిక పరిస్థితి ఏ రకమైన పరిస్థితి అయినా అందరూ ముందుకు వచ్చి.
ఏదైతే మన IT విద్యాశాఖ మాచులు లోకేష్ గారి స్ఫూర్తితో ఈ రోజున డాక్టర్ పెనుమాకుల ప్రసాద్ గారు ఆధ్వర్యంలో కేకే హై స్కూల్లో బ్యాగులు పంచడం జరుగుతుంది. ఏదైతే లోకేష్ గారు విద్యా సంస్థలో ఉన్నారో ఆ సంస్థకి సంబంధించిన బుక్స్, పెన్స్, బ్యాగ్స్ ఇవ్వడం కూడా ప్రతి రెండు నెలల నుంచి జరుగుతుంది. ఆ విధానంతో చూసి ప్రతి ఒక్కళ్ళు ఒక పక్క డాక్టర్ గా సేవలు చేస్తూ ప్రసాద్ గారు, అదేవిధంగా విద్యార్థులకు కూడా సేవా దృక్పథంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవలు చేస్తూ ప్రజల్ని భావి భవిష్యత్ తరాల వారికి విద్యను అందించే వారికి పిల్లలకి.
ప్రాణాంతకమైన మలేరియా వ్యాధిగ్రస్తుల్ని కుట్టిన దోమ మరొక వ్యక్తికి వ్యాధి వ్యాపింపచేయగలదని కనిపెట్టింది గొప్ప శాస్త్రవేత్త సర్ రోనాల్డ్ రోజ్ అని శ్రీమన్ నారాయణ తెలిపారు. 1850 ఇండియాలోని అలమోరా అనే గ్రామంలో జన్మించిన సర్ రోనాల్డ్ రోజ్ పరిశోధన విజ్ఞానానికి సేవలు మానవజాతి మనుగడికి దృఢపడిన రోజులని స్పష్టం చేశారు. మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఆరోగ్య శాఖ మరియు మలేరియా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్రపంచ దోమల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Government hospital doctor Sneharaju, malaria sub unit అధికారి ఎస్ శ్రీమన్ నారాయణ, సుధీర్, సూపర్వైజర్లు Sagar, Saidulu, health assistant Narasimharao, K Vasu, Murthy, ప్రభుత్వ వైద్యశాల సిబ్బంది, ఏఎన్ఎంలు, నిర్మల ఫార్మసీ విద్యార్థులు పాల్గొన్నారు.
వాయిస్ అక్కడ
అయితే ముందుకు వచ్చాను సార్.
దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అయిన మేస్తామని,
ఫ్రైడే డ్రై డే పాటిస్తామని,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి
పరిశుభ్రంగా ఉంచుకోవడానికి
శాయశక్తులా కృషి చేస్తామని,
శాయశక్తులా కృషి చేస్తామని, ప్రజలందరికీ దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల
ప్రజలందరికీ దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తామని,
అవగాహన.
దోమ కుట్టరాదు, పరిసరాల పరిశుభ్రత మన ఆరోగ్యానికి భద్రత,
మన ఆరోగ్యానికి భద్రత.
పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు భూగోళం మీద ఉన్నటువంటి మానవ సమాజానికి అందరికీ కూడా ఎంతో మహత్తరమైన రోజు. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దోమల దినోత్సవముగా జరుపుకుంటున్నాము. దీనికి కారణము సర్ రోనాల్డ్ రాస్ అనేటటువంటి శాస్త్రవేత్త ఈ మానవ సమాజాన్ని ప్రాణాంతకము చేయగలిగినటువంటి మలేరియాను వ్యాధిగ్రస్తుడిని కుట్టిన దోమ ఇంకొక ఆరోగ్యవంతుడికి ట్రాన్స్ఫర్ చేయగలదు అని చెప్పి నిరూపించినటువంటి రోజు ఈ రోజు. మరి వారు వారి యొక్క విజ్ఞానాన్ని అంతటినీ కూడా, వారి యొక్క పరిశోధనలు అంతటినీ కూడా ఎంతో శ్రమకు ఓర్చి మనకి మానవ జాతికి అందించినటువంటి మహత్తరమైన రోజు ఈ రోజు. అందుకే మానవాళికి ఇది మహత్తరమైన రోజు అని చెప్పని మా యొక్క వైద్య ఆరోగ్య శాఖ మలేరియా డిపార్ట్మెంట్ తరఫున ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. వారి సేవలు మానవ జాతి మనుగడకి ఎంతో ముఖ్యమైనవి. అందుకని వారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం ఈ రోజు నిర్వహిస్తున్నామండి. సర్ రోనాల్డ్ రాస్ గారు 1857వ సంవత్సరం మే 13వ తారీఖు మన ఇండియాలోనే ఆనాటి బ్రిటిష్ గవర్నమెంట్ పరిపాలించే రోజుల్లో అల్మోరా అనే ప్రాంతంలో జన్మించారు. వారు ఎదుగుదలలో విద్యాభ్యాసం కంప్లీట్ అయిన తర్వాత ఇంగ్లాండ్లో విద్యాభ్యాసం అభ్యసించి తరువాత ఈ మలేరియా కారక క్రిమి ఒక చెడు గాలి, మాల్ ఎయిర్ అనేటటువంటి చెడు గాలి ద్వారా వస్తుందని అప్పటిదాకా ఉన్నటువంటి నమ్మకాన్ని పటాపంచలు చేస్తూ మరి మలేరియాలో ప్లాస్మోడియం పరాన్నజీవి అనేటటువంటి ఏకకణ జీవి వలన ఈ మలేరియా జబ్బు వస్తుంది అని చెప్పి దానిలో ఈ దోమ నిర్వహణ ముఖ్య పాత్ర పోషిస్తుంది అని చెప్పి ప్రపంచానికి తెలియజేసి మరియు ఎన్నో రకాల మందులు కనుక్కొని ఈ మలేరియా బారి నుండి మానవాళిని కాపాడారు. లేదంటే ఈ రోజు మానవ సమాజం ఇంత జనాభా ఉండటం కానీ ఇంత ఆరోగ్యంగా ఉండటం కానీ సంభవించేది కాదు. మరి వారికి మానవాళి ఎంతైనా రుణపడి ఉన్నది. అలాగే 1926వ సంవత్సరం Health Institution and Medical Institution for Tropical Diseases Treatment and Inventions and Innovations అనే సంస్థ స్థాపించి ప్రపంచం అంతా వారి యొక్క సేవలు విస్తరింపజేశారు. మరి ఇవన్నీ కూడా మానవాళికి ఎంతో ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు. కాబట్టి ఈ కార్యక్రమము వారిని స్మరించుకుంటూ ఈరోజు మరి నిర్వహించుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమం నిర్వహించట్లో మేము మా వంతుగా మార్చి నెల నుంచి దాదాపు ప్రతి నెల ప్రపంచ మలేరియా దినోత్సవము.
కోల్కతా ఆర్జికల్ జూనియర్ డాక్టర్ మోమితాపై అత్యాచారం చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని బెంగాల్ ప్రభుత్వం జాప్యం చేస్తుందని నిర్మలా ఫార్మసీ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జరిగిన సంఘటనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పోలీసు అధికారులు నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై తప్పుపట్టారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి పాముల్ రెడ్డి, కళాశాల సోషల్ మీడియా సెల్ సమన్వయకర్త doctor Sheikh Asha Begum, Rekha Naresh Babu, R Narasimha Naik, R Krishnarjunarao, student coordinators S Revanth, Sai G, Amulya, Dikshita, Lokeshwari, Kedareswari, Ramya తదితరులు పాల్గొన్నారు.
We want, we want, we want, we want. మహిళల రక్షణ, మహిళల రక్షణ, మహిళల రక్షణ. Speak up. మహిళల రక్షణ మన బాధ్యత. మహిళల రక్షణ. Speak out, speak out. Educate, educate. Stop the silence, stop the silence, stop the silence. Educate, speak out, fight for, fight for, educate, stop the silence. We want, want, want. మహిళల రక్షణ. ఎడ్యుకేట్.
నిన్ను చూస్తుందమ్మా, ఎందుకమ్మా ఉన్నా, నన్ను చదివించలేదమ్మా, నేను డాక్టర్. అమ్మ కడుపున ఉరుసుకున్నా నువ్వు మెట్టతో నా ఇల్లు కానీ పంపిస్తే నాకు వస్తుంది.
నిర్మలా ఫార్మసీ కాలేజ్లో స్టూడెంట్స్ అంతా కూడా సో కలకత్తాలో జరిగినటువంటి డాక్టర్ కేసు గురించి అగెనెస్ట్ గా సో జస్టిస్ కావాలంటూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మా కళాశాల యాజమాన్యం వారు అండ్ మరియు ప్రిన్సిపల్ అండ్ విద్యార్థులు, అధ్యాపక బృందము అందరూ కలిసి సో న్యాయం జరగాలంటూ సో గవర్నమెంట్ వారు అన్ని గమనించి త్వరగా ఈ కేసుని పరిశీలించి ఇట్లాగా ఇంకే.
రేవంత్ సాయి, నేను నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఫార్మ్ డి ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు మేము ఏంటంటే కలకత్తాలో జూనియర్ డాక్టర్ కేసులో న్యాయం కావాలని పోరాడుతున్నాము. అలాగే మన తోటి స్త్రీ, మన అక్క, మన అమ్మ, మన చెల్లి, ఇలాంటి ఎంతో మంది స్త్రీలు మనం రోజు చూస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళ మీద ఇంకా ఎటువంటి ఇలాంటి అత్యాచారాలు జరగకుండా అబ్బాయిల్లో చేంజ్ రావాలి అని, వాళ్ళు ఒక అమ్మాయిని చూసేటప్పుడు వేరే అమ్మాయిని వాళ్ళ అక్క గుర్తు రావాలని కోరుకుంటూ ఈ నిరసనని వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఆ డాక్టర్ కేసులో త్వరగా న్యాయం జరగాలని, ఆ నిందితులను శిక్షించాలని.
మేము నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఫార్మడీ చదువుతున్నాము. ఈ రోజు మేము ఇక్కడ చేస్తున్న ప్రొటెస్ట్ కి ముఖ్య కారణం ఏంటంటే, మనందరికీ తెలిసినట్టుగానే కలకత్తాలో జరిగిన డాక్టర్ మోమితా గురించి అంతమంది నియర్లీ ఇప్పుడు ప్రెసెంట్ తెలిసిన దాన్ని బట్టి చూస్తే దగ్గర దగ్గర 18 నుంచి 20 మంది వరకు కలిసి ఆ అమ్మాయి మీద, ఆ డాక్టర్ మీద అంతగా అఘాయిత్యం చేసి ఆమెను చంపేస్తే, న్యూస్ బయటికి వచ్చిన తర్వాత కూడా ఎవ్వరు దాని మీద యాక్షన్ తీసుకోకుండా, తెలిసినటువంటి పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో కనీసం సీఎం కూడా దాని విషయంలో రెస్పాండ్ అవ్వకుండా ఏదో 10 లక్షలు ఇస్తాము సర్ది పెట్టుకోండి సైలెంట్ అయిపోండి అంటే ఆ కుటుంబం విషయంలో జరిగింది ఏది కరెక్ట్ కాదు. అండ్ ఇప్పుడు మేము చేస్తున్న దాని వల్ల ఏదో ప్రపంచం అంతా బాగుపడిపోద్దని కాదండి. మా ఉద్దేశం ఏంటంటే జస్ట్ కేవలం ఏదో చీటికి మాటికి ప్రతిదానికి ఏదో ఆడపిల్లగా పుట్టడమే తప్పు అన్నట్టు మాట్లాడడం, లేకపోతే ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్ళడమే తప్పు అన్నట్టు మాట్లాడడం, ఆడపిల్ల రాత్రిపూట ఒక్కసారి బయట కనిపిస్తేనే తప్పు అన్నట్టు మాట్లాడడం, ఇది తప్పు అని మేము ఖండిస్తున్నాం అంతే. ఇక్కడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.